నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
ఆస్ట్రేలియా క్రికెట్ ఫ్యాన్స్ ఒక్కోసారి ఎంత చిల్లరగా బిహేవ్ చేస్తారు అనేది ప్రపంచం మొత్తానికి తెలుసు. తాజాగా వాళ్ళు మరోసారి తమ బుద్ధిని చూపించుకుంటున్నారు. ప్రపంచం ముందు తమ దేశం పరువు తీసేసుకుంటున్నారు. చిచ్చి అని అసహ్యంతో చిరాకు పడేలా చేసుకుంటున్నారు. విరాట్ కోహ్లీ విషయంలో చేసిన చీప్ బిహేవియర్తో పరువు పోగొట్టుకున్నారు. తమ మాటలు చేతలతో కోహ్లీకి కోపం తెప్పించారు. ఆ సందర్భంలో ఆగ్రహానికి గురైన తర్వాత సహనం తెచ్చుకొని తిరిగి వెళ్లిపోయాడు. ఇక ఈ సంఘటన క్రికెట్ వర్గాల్లో సంచలనాన్ని సృష్టించగా సోషల్ మీడియాలో ఈ విజువల్స్ మాత్రం వైరల్గా మారుతున్నాయి. Virat Kohli off the record ఎంత కూల్గా ఉంటాడో ఆన్ the field అంత అగ్రెసివ్గా ఉంటాడు. ఇక ఈ విషయం అందరికీ తెలిసిందే. అలాంటి విరాట్ కోహ్లీకి చిరాకు తెప్పించి అతని ఆగ్రహానికి గురయ్యారు ఆస్ట్రేలియా క్రికెట్ ఫ్యాన్స్. అంతేకాదు, ప్రపంచ క్రికెట్ ఫ్యాన్స్తో చీ కొట్టించుకుంటూ తమ దేశ పరువును అంతర్జాతీయంగా తీసిపారేశారు. బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో నాలుగో టెస్టు జరుగుతున్నప్పుడు భారత్ ఫస్ట్ ఇన్నింగ్స్లో కోహ్లీ క్రీజ్లోకి వచ్చారు. క్రీజ్లో కుదురుకునేందుకు కాస్త సమయం తీసుకున్నాడు. ఇక 4 ఫోర్లు కూడా బాది అలరించాడు. ఆఫ్ సైడ్ బాల్స్ను ఆడటంతో పడుతున్న ఇబ్బందిని మరోసారి ఎదుర్కొని బోలాండ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. 36 పరుగులు చేసి పెవిలియన్ చేరాడు. ఇక అవుట్ అయిన తర్వాత క్రీజ్ నుంచి తిరిగి వెళుతున్న కోహ్లీని ఉద్దేశించి ఆస్ట్రేలియా అభిమానులు అవమానకరంగా ప్రవర్తించారు. చీప్ కామెంట్స్తో గేలి చేశారు. అదే పనిగా రెచ్చగొట్టారు. అప్పటికే దాదాపుగా పెవిలియన్ లోపలికి వెళ్ళిపోయిన కోహ్లీ ఆ కామెంట్స్ విని మళ్ళీ వెనక్కొచ్చాడు. సీరియస్గా చూస్తూ ఆసీస్ క్రికెట్ ఫ్యాన్స్తో గొడవకు దిగినంత పనిచేశాడు కోహ్లీ. ఇంతలో అక్కడికి వెళ్లిన గ్రౌండ్ సెక్యూరిటీ సిబ్బంది వెంటనే కోహ్లీ దగ్గరికి వెళ్లారు. కాస్త నచ్చ చెప్పి పెవిలియన్ లోపలికి తీసుకువెళ్లారు. ఇక ఈ వీడియో క్షణాల్లో వైరల్గా మారింది. ఆసీస్ క్రికెట్ ఫ్యాన్స్ చిల్లర ప్రవర్తన ప్రపంచానికి తెలిపింది. వారి బిహేవియర్ పై విమర్శల వర్షం కూడా కురిసింది. ఇదే విషయంపై team India speed gun Bumrah family కూడా స్పందించింది. ఆయన భార్య సంజనా గణేశన్ తీవ్రంగా స్పందించారు. అత్యుత్తమ బ్యాట్స్మెన్తో ప్రవర్తించే తీరు ఇదేనా అంటూ సోషల్ మీడియాలో ప్రశ్నించారు. ప్లేయర్స్ పై కామెంట్స్ చేస్తే తప్పు లేదు, కానీ అది హద్దులు దాటితే ఎలా అంటూ ఆసీస్ క్రికెట్ ఫ్యాన్స్ తీరుపై సీరియస్ అయ్యారు. సంజన చేసిన ఈ కామెంట్ కు చాలా మంది స్పందిస్తున్నారు. ఇది నిజంగా తప్పే అంటూ Aussie Fans తీరుపై విమర్శలు కురిపిస్తున్నారు. ఇలాంటి వైఖరితో ఆస్ట్రేలియా పరువు తీసుకోవడం తప్ప ఆ కామెంట్స్ చేసిన వాళ్ళు సాధించేది ఏదీ లేదంటూ కూడా స్పష్టం చేస్తున్నారు. ఇక ఇక్కడ ఆగ్రహానికి గురైనా కూడా తిరిగి సంయమనాన్ని పాటించి వెనక్కి వెళ్లిపోయిన కోహ్లీకి కూడా అంతా మద్దతుగా నిలుస్తున్నారు. That is Kohli, that is team India అంటూ ప్రౌడ్గా చెప్తున్నారు. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.